నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్కారం, నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం రెండు వేల ఇరవై ఐదు జనవరి నాలుగు నుండి జనవరి ఇరవై నాలుగు వరకు బుధుడు ధనుసు రాశిలో సంచరిస్తాడు. సో ఈ బుధుని యొక్క ధనుసు రాశి సంచారం పన్నెండు రాశుల వారికి ఎలా ఉంటుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో నా ఛానల్లో మెంబర్షిప్ తీసుకోవాలనుకున్న వారికి డిస్క్రిప్షన్ బాక్స్లో జాయిన్ లింక్ ఉంది, లేదా వీడియో సబ్స్క్రైబ్ బటన్ పక్కన జాయిన్ లింక్ ఉంటుంది, లేదా ఛానల్ విజిట్ చేసిన వారికి జాయిన్ బటన్ కనిపిస్తుంది. జాయిన్ బటన్ క్లిక్ చేయడం ద్వారా మెంబర్షిప్ తీసుకోవచ్చు. విశేషమైన బెనిఫిట్స్ ఉంటాయి. సో నమస్కారం, tallapragada astro ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను sivajirao tallapragada. So tallapragada astro channel ప్రేక్షకులందరికీ మెరుగైన సేవలు అతి తక్కువ ధరలకే, అంటే ఆస్ట్రో సేవలు, predictions కానీ పూజలు కానీ అతి తక్కువ ధరలకే అందించే అందించే ఉద్దేశంతో మెంబర్షిప్ ప్రోగ్రామ్ జాయిన్ ప్రారంభించడం జరిగింది. సో ఇందులో మెంబర్షిప్ ప్రోగ్రాంలో రెండు లెవెల్స్ ఉంటాయి, prime member level, exclusive member level. So మీ లెవెల్ బట్టి మీకు పర్సనల్ ఇంట్రెస్ట్తో అతి తక్కువ ధరలకే మీకు predictions కానీ, లేదా పూ నిత్య పూజ కానీ, లేదా స్పెషల్ పూజలు కానీ అతి తక్కువ ధరలకి డిస్కౌంట్తో చాలా కేర్ తీసుకుని మీకు అందించడం జరుగుతుంది. సో తీస్ మెంబర్షిప్ తీసుకోవటం వల్ల ఎక్స్క్లూజివ్గా మీకు ఎనీ టైం కాల్ చేసే ఫెసిలిటీ ఉంటుంది. తర్వాత మీరు అపాయింట్మెంట్స్ ఈజీగా బుక్ చేసుకోవచ్చు. సో ఇట్లా మెంబర్షిప్ ఈ మెంబర్షిప్ తీసుకోవటం వల్ల మీకు ఇంకా విశేషంగా అతి తక్కువ ధరలకి, ఎక్కడా లేని అతి తక్కువ ధరలకి మీకు predictions కానీ లేదా పూజలు కానీ అందించడం జరుగుతుంది. సో ప్రేక్షకులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సో మీరు మెంబర్గా జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్, జాయిన్ లింక్ యూజ్ చేసి జాయిన్ అవ్వచ్చు, లేదా వీడియోలో కనిపించే జాయిన్ బటన్ క్లిక్ చేయడం ద్వారా జాయిన్ అవ్వచ్చు, లేదా ఛానల్ ఛానల్ విజిట్ చేసేవారు ఛానల్లో ఉన్న జాయిన్ బటన్ క్లిక్ చేయడం ద్వారా మీరు మెంబర్గా జాయిన్ అవ్వచ్చు. ఈ అవకాశం తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోండి. శుభమస్తు. ముందుగా మేషరాశి వారి విషయం తీసుకుంటే మేషరాశి వారికి మూడు ఆరు స్థానాల అధిపతి బుధుడు. సో ఇక్కడ భాగ్యస్థానంలో అంటే తొమ్మిదవ స్థానంలో సంచరించడం వల్ల మీ ప్రతి ఒక్క ఎఫర్ట్కి దైవబలం తోడవుతుంది. మీరు చేసే వ్యవహారాలన్నింటిలోనూ దాదాపు ప్రతి ఒక్కటి సక్సెస్ ఉంటుంది. బాడీ లాంగ్వేజ్ బాగుంటుంది, కమ్యూనికేషన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత సోదరి సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు, ధనలాభం కలుగుతుంది. ఇంకా విదేశీ ప్రయాణాలు కానీ షార్ట్ జర్నీస్ కానీ వీటి వల్ల లాభపడతారు. మంచి అంటే చిన్నవారైతే తండ్రికి అభివృద్ధి ఉంటుంది. తర్వాత తండ్రితోనూ గురువులతోనూ మంచి సంబంధాలు ఏర్పడతాయి. నెక్స్ట్ వృషభ రాశి. సో వృషభ రాశి వారికి రెండు ఐదు స్థానాల అధిపతి బుధుడు. ఇక్కడ ధనుస్సులో అష్టమ స్థానంలోకి వస్తున్నాడు. ఇది అంత అనుకూలంగా ఉండే ట్రాన్సిట్ కాదు వృషభ రాశి వారికి. ధన విషయం, ఆర్థిక విషయాల్లో మంచి వెసులుబాటు ఉంటుంది. అయితే మీ నిర్ణయాలు కొద్దిగా తప్పు తప్పుగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ అనలైజ్ చేయకుండా హరీబరీగా నిర్ణయాలు తీసుకోవటం, తర్వాత వెల్విషర్తో చర్చించకుండా నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో సంతానం యొక్క సంతానం అభివృద్ధి కొద్దిగా వర్రీ చేసే అంశంగా మారుతుంది. తర్వాత సంతానంతో మీరు సంయమనంతో వ్యవహరించాల్సి ఉంటుంది. క్రియేటివిటీ తగ్గే అవకాశం ఉంది. ఇంకా పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి ఒకటికి రెండు సార్లు కష్టపడాల్సి ఉంటుంది. సో ప్రేమ వ్యవహారాల్లో ఆకస్మికంగా ఏవో అనుకోని మాట తీరు వల్ల ప్రా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత తీసుకున్న నిర్ణయాలు మళ్ళీ మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో వృషభ రాశి వారు నారాయణ స్తోత్రం కానీ విష్ణు సహస్రనామం కానీ పారాయణ చేయటం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. నెక్స్ట్ మిథున రాశి.
మిథున రాశి వారికి లగ్నాధిపతి చతుర్థాధిపతి బుధుడు ఆరవ స్థానం నుంచి ఏడవ స్థానంలోకి వచ్చి లగ్నాన్ని చూస్తుండటం వల్ల మీ అట్రాక్షన్ విశేషంగా పెరుగుతుంది, శత్రుజయం కలుగుతుంది, అనారోగ్యం తగ్గుతుంది, ధనలాభం కలుగుతుంది. తర్వాత మంచి స్థిరాస్తులు సా సేకరించడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. తల్లితోనూ బంధువులతోనూ సత్సంబంధాలు ఏర్పడతాయి. వాహనయోగం ఏర్పడుతుంది. ఇంకా మీ పర్సనాలిటీ కంటే ఇన్ జనరల్ లగ్నాధిపతి ఆరవ స్థానం నుంచి బయటికి రావటం వల్ల లగ్నం అనేసరికి అన్ని రకాలుగాను యాక్చువల్గా మీ పర్సనాలిటీ కానీ, ఫిజిక్ కానీ, మీ ప్రజెంటేషన్ కానీ ఇవన్నీ చాలా అద్భుతంగా మారుతాయి. ఒక అందరూ మిమ్మల్ని మంచిగా యాక్సెప్ట్ చేస్తారు. ఇంకా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఏర్పడుతుంది దశమ స్థానాన్ని చూస్తుండటం వల్ల. తర్వాత గృహ వాతావరణం ఆనందకరంగా ఉంటుంది. నెక్స్ట్ కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మూడు పన్నెండు స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ ఆరవ స్థానంలోకి రావటం వల్ల విపరీత రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. సో మీకు ఒకానొక అద్భుతమైన అవకాశం కలిసి వస్తుంది. అంటే లాంగ్ రన్లో చాలా ధనలాభం కలిగించే మంచి ఛాన్స్ కలిసి వస్తుంది. అయితే కమ్యూనికేషన్ కొద్దిగా అంటే అవతల వారిని మీ వ్యవహార శైలి అవతల వారిని కించపరిచే విధంగానూ, లేకపోతే మీ వ్యవహార శైలిలో వచ్చిన మార్పు వల్ల అవతల వారితో కొన్ని వివాదాలు జగడాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. తర్వాత దూర ప్రాంత ప్రయాణాలు, విదేశీ ప్రయాణాల్లో లేదా విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి వీసా, గ్రీన్ కార్డు వంటివి జారీ అయ్యే విషయంలో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయం జాగ్రత్త వహించాలి. తర్వాత కొద్దిగా సోదరి సోదరులతోనూ, ఇరుగు పొరుగు వారితోనూ, తోటి సహోద్యోగులతోనూ సంబంధాలు దెబ్బతినకుండా చూసుకోవాలి. దీనివల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ సింహరాశి. సింహరాశి వారికి రెండు పదకొండు స్థానాల అధిపతి బుధుడు. అంటే ఇక్కడ ఆర్థిక వ్యవహారాలన్నీ సింహరాశి వారివి బుధుని చేతిలో ఉన్నాయి, బుధునికి సంబంధించి ఉన్నాయి. ఇక్కడ పంచమ స్థానంలోకి బుధుడు రావటం వల్ల విశేషమైన మేలు జరుగుతుంది. స్పెక్యులేషన్లో విజయం సాధిస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. సేవింగ్స్ పెరుగుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనుకున్న కోరికలు అనుకున్నట్టు మీ ప్లానింగ్కి తగ్గట్టు నెరవేరుతాయి. స్నేహితుల వల్ల విశేషమైన లాభం జరుగుతుంది. తర్వాత తండ్రి తరఫు బంధువులు, జ్యేష్ఠ సోదరి సోదరుల వల్ల మీకు చాలా మంచిగా కలిసి వస్తుంది. అంటే ఇక్కడ పదకొండవ స్థానాన్ని బుధుడు చూస్తుండటం వల్ల అనే అనేక రకాలుగా ఆదాయం వస్తుంది. తర్వాత ఇన్వెస్ట్మెంట్స్, మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ కానీ, లేకపోతే స్పెక్యులేషన్లో కానీ, లేకపోతే షేర్స్ వీటిల్లో ట్రేడ్ చేసేవారికి విశేషమైన లాభాలు, విశేషమైన ధన లాభం ఉంటుంది. తర్వాత కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. మీ మాటకి చాలా వాల్యూ పెరుగుతుంది. మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి, బ్రోకర్లు కానీ ఇట్లా మాటల ద్వారా ధనం ఆర్జించే వారికి విశేషమైన మంచి కాలం. ఇక కన్యారాశి వారి విషయానికి వస్తే కన్యారాశి వారికి లగ్నాధిపతి దశమాధిపతి బుధుడు చతుర్థ స్థానంలోకి వచ్చి దశమాన్ని చూస్తుండటం వల్ల వృత్తి స్థానాన్ని, నూతన ఉద్యోగం లభిస్తుంది. లేదా ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్, ధనలాభం అంటే ఇంక్రిమెంట్లు, ఇంకా పదవులు ఆశించే వారికి మంచి పదవి ఏర్ప పదవి లభిస్తుంది. తల్లితోనూ బంధువులతోనూ సత్సంబంధాలు ఏర్పడతాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇంకా మంచి వాహనం కొనటానికి లేదా స్థిరాస్తి కొనటానికి మంచి అవకాశం ఏర్పడుతుంది. సో విద్యార్థులకు మెమరీ పవర్ చాలా మంచిగా ఏర్పడుతుంది. ఇంకా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉంటుంది. సో ఇక్కడ చతుర్థాన్ని చతుర్థానికి దశమానికి సంబంధం ఏర్పడుతుండటం వల్ల, అంటే గృహ వాతావరణం ఆనందకరంగా ఉండటం వల్ల వృత్తి ఉద్యోగాలు రీత్యా మీకు చాలా మంచి వెసులుబాటు ఉంటుంది యాక్చువల్గా. సో చాలా ఎక్కువగా మంచిగా పనిచేసి రివార్డులు, అవార్డులు అందుకోగలుగుతారు. నెక్స్ట్ తులారాశి. తులారాశి వారికి భాగ్యాధిపతి పన్నెండవ స్థానాధిపతి బుధుడు రెండవ స్థానంలోకి రావటం వల్ల విశేషమైన దైవబలం ఏర్పడుతుంది. మీ మాటలకు దైవబలం తోడవుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. తర్వాత కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. ఇంకా ఆరోగ్యం మంచిగా ఉంటుంది. మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాలు విశేషంగా చేయగలుగుతారు. అంటే మీరు ఎంత మంచిగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తే, అంటే విష్ణు సహస్రనామం లాంటిది, లేకపోతే మీ ఇష్టదైవాన్ని ప్రార్థించడం ఎంత ఎంత బాగా చేయగలిగితే అంత విశేషమైన మీకు ప్రోగ్రెస్ ఉంటుంది. సో మీకు వచ్చే దాంట్లో కొంత డొనేషన్ రూపంలో ఇవ్వటం వల్ల ఇంకా విశేషమైన ఫలితాలు పొందుతారు. మంచి ధనలాభం ఉంటుంది. తర్వాత కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. కుటుంబంలో మరొక వ్యక్తి జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ సంతానం రావటం కానీ, లేకపోతే వివాహరీత్యా కానీ ఒక ఫ్యామిలీ member యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇదొక మంచి ట్రాన్సిట్. నెక్స్ట్ వృశ్చిక రాశి. సో వృశ్చిక రాశి వారికి ఎనిమిది పదకొండో స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ రెండవ స్థానంలోకి రావటం వల్ల విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. వారసత్వ ప్రాప్తి కలగటానికి మంచి అవకాశం ఉంటుంది.
స్పెక్యులేషన్లో మంచి ధనలాభం కలుగుతుంది. ఇంకా ఆరోగ్యం కుదుట పడుతుంది. తర్వాత జ్యేష్ఠ సోదరి సోదరుల వల్ల కుటుంబంలో అంటే వారిచ్చే సలహా వల్ల కుటుంబంలో ఐకమత్యం ఏర్పడటం, తర్వాత జ్యేష్ఠ సోదరి సోదరులతో మంచి ర్యాపో పెరగటం, తర్వాత స్నేహితుల వల్ల విశేషమైన ధనలాభం కలుగుతుంది. సో వృత్తి ఉద్యోగాలు రీత్యా మీకు రావాల్సిన ఇంక్రిమెంట్ కానీ, లేదా వ్యాపార రీత్యా రావాల్సిన లాభాలు కానీ, లేదా ఇన్లాస్ నుంచి రావాల్సిన మీ ధనం కానీ మీ చేతికి రావటానికి మంచి అవకాశం ఏర్పడుతుంది. నెక్స్ట్ ధనుసు రాశి. సో ధనుసు రాశి వారికి చాలా మంచి టైం. ఏడు పది స్థానాల అధిపతి బుధుడు పన్నెండవ స్థానంలోంచి లగ్నంలోకి రావటం వల్ల మంచి క్రమశిక్షణతో పనిచేస్తారు. నూతన ఉద్యోగ ప్రాప్తి, నూతన వ్యాపారం ప్రారంభించడానికి అనువైన సమయం. వివాహం కోరుకునే వారికి మంచి వివాహ సంబంధాలు వస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఇంకా మంచి పదవి కానీ, అధికారం కానీ, లేదా బిజినెస్ రీత్యా విశేషమైన టర్న్ ఓవర్ కానీ రావటానికి మంచి అవకాశం ఉంటుంది. ఇంకా మీ డేటా అంటే మీకు మంచిగా పరిశీలించి తర్వాత అసెస్మెంట్ అనాలిసిస్ కరెక్ట్గా చేసి మీరు ప్రారంభించే వ్యాపారాలు చాలా అభివృద్ధిలోకి వస్తాయి. ఈ టైంలో ప్రారంభించే వ్యాపారాలు అభివృద్ధిలోకి వస్తాయి. ఇంకా వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా చాలా మంచి బ్యాలెన్స్ ఏర్పడుతుంది. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఏర్పడుతుంది. నెక్స్ట్ మకర రాశి. సో మకర రాశి వారికి ఆరు తొమ్మిది స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ పన్నెండవ స్థానంలోకి రావటం వల్ల విపరీత రాజయోగం ఏర్పడుతుంది. విదేశాల్లో రీసెర్చ్ కానీ, లేదా విదేశాల్లో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ కానీ, ఇంకా ఇట్లా చేద్దామనుకున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత దూర ప్రాంత ప్రయాణాలు, తీర్థయాత్రలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు విశేషంగా చేయగలుగుతారు. అయితే కొద్దిగా ఆరో స్థానాధిపతి కూడా ఈ పన్నెండవ స్థానంలోకి రావటం వల్ల ఆరోగ్యరీత్యా కానీ, లేకపోతే మందుల రీత్యా, డాక్టర్ల రీత్యా కొద్దిగా ఖర్చు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఇంకా కోర్టు కేసులు అయిపోయాయి అనుకు అంటే వివాదాలు, జగడాలు సమసిపోయాయి అనుకున్నా మళ్ళీ తెరమీదకి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. సో విష్ణు సహస్రనామ పారాయణ చేయటం, ఇంకా లేదా నారాయణ స్తోత్రాన్ని పఠించటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ కుంభరాశి. సో కుంభరాశి వారికి ఐదు ఎనిమిది స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ పదకొండవ స్థానంలోకి రావటం వల్ల విశేషమైన మేలు జరుగుతుంది. సో సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మీ ప్లానింగ్ అద్భుతంగా ఉంటుంది. ప్లా మీ కోరికలకు తగ్గట్టు ప్లానింగ్ అద్భుతంగా ఉంటుంది. తర్వాత మీ చేసిన ప్లాన్లు ప్రతి ఒక్కటి సక్సెస్ అవుతాయి. ఇంకా దశ పదకొండవ స్థానంలో అష్టమాధిపతి పదకొండవ స్థానంలోకి రావటం వల్ల గత వన్ ఇయర్గా మీరు వేసుకున్న ప్లాన్లు ఏవైతే ఉన్నాయో సంతానం కానీ లేకపోతే స్పెక్యులేషన్కి సంబంధించిన ప్లాన్లు, ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లు ఇవన్నీ చాలా వరకు ఫలితాలు ఇప్పుడు మీకు చాలా అంది వస్తాయి. సో ఇంకా క్రియేటివిటీ బాగుంటుంది. క్రియేటివ్ రంగంలో ఉన్న వారికి చాలా మంచి అవకాశాలు, మీడియా లేదా మూవీస్ లేదా టీవీ యాక్టర్స్ కానీ ఇట్లాంటి వారందరికీ మంచి అవకాశాలు చాలా వరకు కలిసి వచ్చి అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ధనలాభం కలుగుతుంది. నెక్స్ట్ మీనరాశి. సో మీనరాశి వారికి నాలుగు ఏడు స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ పదవ స్థానంలోకి రావటం వల్ల అద్భుతమైన విజయాలు సాధిస్తారు. స్థిరాస్తుల రీత్యా అంటే రియల్ ఎస్టేట్ రంగంలో కొత్తగా ప్రవేశించాలనుకున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మంచి స్థిరాస్తి కొంటారు. బంధువుల యొక్క తోడ్పాటు లభిస్తుంది. వాహనం కొనడానికి మంచి అవకాశం లభిస్తుంది. అంటే ట్రావెల్ అండ్ టూరిజం రంగంలో ఉన్నవారికి ఇంకా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అంటే ప్రాఫిట్స్ బాగా పెరుగుతాయి. నూతన వివాహ సంబంధాలు కోరుకునే వారికి వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. ఇంకా వ్యాపారం ఎక్స్పాండ్ చేయాలనుకున్న వారికి, కొత్తగా నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వారికి విశేషమైన యోగదాయకమైన కాలం, విశేషమైన ధనలాభం ఉంటుంది. తర్వాత ఇప్పుడు ప్రారంభించేది, ఈ మధ్యకాలంలో మీరు ప్రారంభించేది వ్యాపారం కానీ లేదా కొత్త ఉద్యోగం కానీ చాలా సక్సెస్ఫుల్గా, హై హైలీ సక్సెస్ఫుల్గా ఉంటాయి. బంధువుల రీత్యా మంచి అవకాశాలు, అంటే బంధువుల యొక్క సలహాతో కానీ లేకపోతే రికమెండేషన్ వల్ల కానీ మంచి నూతన వృత్తి ఏర్పడుతుంది, పదవి అధికారం లభిస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఆ ఛానల్ మెంబర్షిప్ తీసుకోవాలనుకునే వారికి డిస్క్రిప్షన్ బాక్స్లో ఛానల్ లింక్, జాయిన్ లింక్ ఉంటుంది. లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి మెంబర్షిప్ తీసుకోవచ్చు. లేదా వీడియోలో కనబడే మీకు వీడియో డిస్క్రిప్షన్ బాక్స్ దగ్గర కనబడే జాయిన్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా కానీ, ఛానల్ విజిట్ చేసినప్పుడు ఛానల్లో కనిపించే జాయిన్ బటన్ ప్రెస్ చేసిన ద్వారా కానీ మీరు మెంబర్షిప్ తీసుకుని చాలా చాలా అడ్వాంటేజెస్ పొందొచ్చు. శుభమస్తు.